బీజేపీతో పొత్తుపై ఫైనల్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిన్న ఢిల్లీకి వెళ్ళి రాత్రి అమిత్ షా గారిని కలిసి ఆ సీట్ల పంపకాల మీద లెక్క తేలక అది మళ్ళీ ఈ రోజుకు వాయిదా పడి వీళ్ళిద్దరూ ఢిల్లీలోనే ఉండి బీజేపీని వీళ్ళతో కలిపి తెచ్చుకోవడం కోసం చంద్రబాబు నానా కష్టాలు పడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఏమో నేను అడుగుతూ ఉంటే వాళ్ళు తిడుతున్నారు, ఆయన నేను పడుతున్నా అన్నారు. ఆయనే చెప్పారు కదా, ఒక రౌండ్ వేసుకుంటున్నారు ఢిల్లీకి పోయి టీడీపీతో పొత్తులోకి రమ్మంటే. ఆయన రాష్ట్రం కోసం పడుతున్నా, ఎవరి కోసం పడుతున్నది అందరికీ తెలుసు, కానీ రాష్ట్రం కోసం పడుతున్నాను అని చెప్పి చెప్పారు. సో వీళ్ళు ఢిల్లీలో ఈ కష్టాలు పడుతూ ఉంటే అందరినీ అడుక్కొని మొత్తానికి ఒక అపాయింట్మెంట్ ఇప్పించుకొని ఇప్పుడు వాళ్ళ కోరికలు తీర్చుకుంటూనే ఏదో విధంగా పొత్తు కోసం వీళ్ళు వెంపర్లాడుతూ ఉంటే మధ్యలో సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు చంద్రబాబును అమిత్ షా దగ్గర ఫిక్స్ చేసే విధంగా కొన్ని కమెంట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి అంటే కొన్ని కండిషన్లు పెట్టాలి. 2014 విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కు రావాల్సినవి ఖచ్చితంగా చేసిస్తామని చెప్పి రాతపూర్వకంగా అమిత్ షాతో రాయించుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పి పేపర్లో రాయించుకోవాలి. విశాఖ రైల్వే జోన్ను హేతుబద్ధం చేయించే విధంగా రాయించుకోవాలి. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ నుంచి వెనక్కి వెళ్ళే విధంగా రాయించుకోవాలి. ఇలా రాయించుకున్న తర్వాతే చంద్రబాబు పొత్తులోకి వెళ్ళాలి అని చెప్పి జేడీ లక్ష్మీనారాయణ గారు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఊరుకోండి మాజీ జేడీ గారు, మీరు మీ చేదస్తం కాకపోతే అక్కడ వాళ్ళు మామూలుగా పొత్తులు పెట్టుకోవడానికే నానా కష్టాలు పెడుతున్నారు. ఇక మీరు పేపర్ అని, బాండ్ పేపర్ అని, సంతకాలని, వేలి ముద్ర అని ఎందుకు పాపం వాళ్ళని లేనిపోని టెన్షన్ పెడతారు. మళ్ళీ పొత్తు కోసమే నానా కష్టాలు పడుతున్నారు. వాళ్ళేమో ఫస్ట్ 2019 ఎన్నికలప్పుడు తిట్టినందుకు బహిరంగంగా పశ్చాత్తాపం వ్యక్తం చేయమంటున్నారు. అడిగినన్ని సీట్లు కావాలంటున్నారు. వాళ్ళకి అడిగినన్ని ఇస్తే పుట్టి మునిగిపోతుందని చెప్పి ఈయన భయపడుతున్నారు. అలాగని చెప్పి వాళ్ళకి ఎదురెళ్ళలేరు, ముందుకెళ్ళలేరు, వెనక్కి రాలేరు. మధ్యలో మీరేమో వచ్చి పెన్ అంటారు, పేపర్ అంటారు, సంతకం అంటారు, రాసించుకోవాలంటారు. ఇంక అవన్నీ అయ్యే పని ఏంటా మాస్టర్? అవన్నీ సాధ్యమయ్యేటివేనా? చంద్రబాబు నాయుడు గారు అంత ధైర్యం చేయగలుగుతారా? ఏ అంత లేదు సారు.